చేరి వచ్చిన పరిశుద్ధులకి ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు చెల్లించుకుంటున్నాను. గడిచిన కాలంలో తండ్రి అయినటువంటి దేవునికి కృతజ్ఞతాస్తుతులు ఎలా చెల్లించాలి అనే ఆ విషయంలో ఆలోచన చేశాం. కృతజ్ఞతాస్తుతులు తప్పక చెల్లించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఒకనొక టైంలో ప్రభువైన యేసుక్రీస్తు జీవించిన కాలంలో ఈ విధంగా జరిగినటువంటి సంగతిని మనం చూస్తూ ఉన్నాం. లూకా సువార్త పన్నెండో అధ్యాయము పన్నెండవ వచనం నుంచి ఈ విధంగా రాయబడింది. ఆయన ఒక గ్రామంలో వెళుచుండగా పది మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరము నిలిచి, యేసు ప్రభువా మమ్మల్ని కరుణించుమని కేకలు వేసిరి. ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్మల్ని యాజకులకు కనుపరుచుకొనుడని వారితో చెప్పెను. వారు వెళుచుండగా శుద్ధులైరి. వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దంతో దేవుని మహింపరచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద పడెను. వాడు సమరయుడు. అందుకు యేసు, పది మంది శుద్ధులైరి కారా, ఆ తమ్మండుగురు ఎక్కడ అని ప్రభువైన యేసుక్రీస్తు మాట్లాడినట్టుగా చూస్తూ ఉన్నాం. కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం అనేటువంటిది ప్రభువైన యేసుక్రీస్తు సహా పరలోకవాసులతో సహా పరిశుద్ధులు ఆయా స్థానిక సంఘాల్లో లేక ధర్మశాస్త్ర కాలంలో కానివ్వండి, పితరుల కాలంలో కానివ్వండి, అనేక మంది తండ్రి అయినటువంటి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్టుగా లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. రోమీయులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయంలో, రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో ఇలా రాయబడింది. మరియు వారు దేవునిని ఎరిగియు ఆయనని దేవునిగా మహింపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేదు, కానీ వా వా తమ వాదముల యందు వ్యర్థులైరి అన్నాయి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రతి విషయంలోనూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని మనం అనేక విషయాలు మనం ఆలోచన చేశాం. ఇప్పుడు కూడా మనం కొన్ని సంగతులు మనం ఆలోచన చేసినట్టయితే ప్రభువైన యేసుక్రీస్తు మనకు మాదిరిగా ఉన్నారు. మనం ఎప్పుడు ప్రతి ఆదివారం చదువుకునే విధానంలో మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలో ఆయన ప్రభువైన యేసుక్రీస్తు పాత్రను ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం అనేది మనం చూస్తూ ఉన్నాం.
కాబట్టి ఈ కృతజ్ఞతాస్తుతులు ప్రభు పాత్ర పాత్రలో ప్రభువైన యేసుక్రీస్తు కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్టుగా చూస్తూ ఉన్నాం. అలాగే అపోస్తుడైన పౌలు గారు కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము ఇరవై మూడో వచనంలో, నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభువును పొందుతుని, ప్రభువైన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి అని అపోస్తుడైన పౌలు గారు మాట్లాడటం జరిగింది. కాబట్టి ఇక్కడ మత్తయి సువార్తలో కూడా మత్తయి సువార్తలో ఇరవై ఆరో అధ్యాయంలో ఇరవై ఏడో వచనంలో ఇలా రాయబడింది, మరియు ఆయన గిన్నె పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి. కాబట్టి ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. యోహాను సువార్తలో చూద్దాం. యోహాను సువార్త పదకొండో అధ్యాయంలో యోహాను సువార్త పదకొండో అధ్యాయం నలభై ఒకటో వచనంలో, అంతటి వారు ఆ రాయి తీసివేసిరి. యేసు కన్నులెత్తి, తండ్రి, నీవు నా మనవి విన్నందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. అంటే ప్రభువైన యేసుక్రీస్తు కూడా తండ్రి అయినటువంటి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రభువైన యేసుక్రీస్తు కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. అది మనకి మాదిరిగా ప్రతి స్థానిక సంఘంలోనూ ప్రతి విషయంలోనూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్దులమై ఉన్నాం. ప్రతి విషయంలోనూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం అంటే ఏ ఏ విషయాల్లో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలో అది కూడా మనకి పరిశుద్ధాత్ముడు కానీ అపోస్తుల యొక్క నోటి మాటల ద్వారా కానీ వారి పత్రికల ద్వారా కానీ మనకి తెలియపరచబడి ఉండాలి. అయితే వాటికి మాదిరిగా అనేక సంగతులు ఇక్కడ గ్రంథంలో రాయబడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రతి విషయంలోనూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇక్కడ మత్తయి సువార్తలో పదకొండో అధ్యాయంలో ఇరవై ఐదో వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. అందుకు యేసు, పునరుద్ధానము నేనే, జీవమును నేనే, నా యందు విశ్వాసముంచి వాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికిన యందు విశ్వాసముంచి వాడు ఎన్నటికి చనిపోడని ఈ మాట నమ్ముచున్నవని ఆయన అడిగాను. కాబట్టి ఇక్కడ కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారు ఆత్మ సంబంధంగా జీవించేవారు, ఆయన యందు విశ్వాసం ఉంచి సజీవులుగా ఉన్నవారు తప్పకుండా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలనే ఉద్దేశంలో మాట్లాడుతున్నారు. పరలోకమందున్నటువంటి పరలోక వాసులు, పరలోకంలో ఉన్నవారు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. ఆ సంగతిని కూడా మనం ఆలోచన చేద్దాం. ప్రకటన గ్రంథంలో ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయంలో ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనం నుంచి ఇలా రాయబడింది. ఆ సింహాసనమునందు ఆసీనుడై ఉండి యుగయుగములు జీవించుచున్న వానికి మహిమయు ఘనతయు కృతజ్ఞతాస్థుతులను కలుగునుగా కానీ ఆ జీవులు కీర్తించుచుండగా కీర్తించుచుండగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం అనేది పరలోక వాసులు కూడా తండ్రి అయినటువంటి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్టుగా చూస్తా ఉన్నా. ఏడో అధ్యాయంలో చూస్తే ఏడో అధ్యాయము పదో వచనంలో ఇలా రాయబడి ఉంది. ఆ సింహాసనాసీనుడై మా దేవునికిని గొర్రెపిల్లకును మా రక్షణకై స్తోత్రమని మహాశబ్దంతో ఎలుగెత్తి చెప్పిరి. దేవదూతలందరూ సింహాసనము చుట్టూను పెద్దల చుట్టూను ఆ నాలుగు జీవుల చుట్టూను నిలవబడి ఉండిరి. వారు సింహాసనం ఎదుటను సాష్టాంగపడి ఆమేన్, యుగ యుగముల వరకు మా దేవునికి స్తోత్రమును మహిమయు జ్ఞానమును కృతజ్ఞతాస్తుతియు ఘనతయు శక్తియు బలమును కలుగును గాక అని చెప్పుచు దేవునికి నమస్కారం చేసిరి, ఆమేన్ అని చెప్పారు. కాబట్టి ఇక్కడ పరలోక వాసులు ప్రభువైన యేసు క్రీస్తుతో సహా కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ సమయంలో మనం ప్రకటన గ్రంథంలోనే పదకొండో అధ్యాయంలో మరొక సంగతిని ఆలోచన చేద్దాం. అక్కడ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రకటన గ్రంథం పదకొండో అధ్యాయంలో పదహారవ వచనంలో, అంతటా దేవుని ఎదుటను సింహాసనాసీనుడగు ఆ ఇరువది నలుగురు పెద్దల సాష్టాంగపడి దేవునికి నమస్కారం చేసి, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండు దేవుడైన ప్రభువా సర్వాధికారి, నీవు నీ మహాబలమును స్వీకరించి ఏలుచున్నావు గనుక మేము మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. ఇక్కడైతే ఆయన పరలోక వాసులు, పరలోకంలో కూడా తండ్రి అయినటువంటి దేవుణ్ణి ఎప్పుడు దేవదూతలతో సహా అనేక మంది అక్కడ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్టుగా మనం చూస్తున్నాం. ప్రకటన గ్రంథంలో ఐదో అధ్యాయంలో తొమ్మిదో వచనంలో ఈ విధంగా రాయబడింది. ఆ పెద్దలు నీవు గ్రంథమును తీసుకుని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోనూ ఆయా భాషలు మాట్లాడే వారిలోనూ ప్రతి ప్రజలోనూ ప్రతి జనములోనూ దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసి గనుక వారు భూలోకమును భూలోకముందు ఏలుదురు, కొత్త పాట పాడుదురు. మరియు నేను చూడగా సింహాసనమును జీవులను పెద్దలను ఆవరించి ఉన్న అనేక దూతల స్వరము వినబడెను. వారు లెక్క కోట్ల కొలది ఉండెను. వారు వధింపబడిన గొర్రె పిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రము పొందనర్హుడని గొప్ప స్వరముతో చెప్తున్నారు.
కాబట్టి ఇక్కడ గొర్రెపిల్ల ఐశ్వర్యాన్ని, ఘనతను, బలమును బట్టి స్తోత్రములు చెల్లించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి పరిశుద్ధులు నేడు క్రీస్తు సంఘంలో ఉన్నటువంటి క్రీస్తు యేసునందు ఉన్నటువంటి పరిశుద్ధులు కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలనేది దేవుని ఉద్దేశమైనట్టుగా మనం చూస్తున్నాం. కృతజ్ఞతాస్తుతులు తప్పకుండా చెల్లించాలి. స్థానిక సంఘాల్లో ప్రతి విశ్వాసి కూడా కృతజ్ఞత కలిగి ఉండాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలనే ఉద్దేశంతో మరి ఆ రోమాలో ఉన్న సంఘం కానీ, కొలస్సీలో ఉన్న సంఘం కానీ, హెబ్రీలు రాసిన పత్రికలో కానీ, ఇలాగా ఎఫెసీ పట్టణంలో కానీ ప్రతి స్థానిక సంఘంలోనూ కూడా ఆజ్ఞగా ఇవ్వబడినటువంటి సంగతి ఏంటంటే, ప్రతి విషయమునందు మనం అపొస్తలుల బోధ ద్వారా నేర్చుకున్నటువంటి సంగతి ఏంటంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అనే సంగతిని మనం చూస్తూ ఉన్నాం. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఎనిమిదో వచనంలో ఇలా రాయబడింది, మీ విశ్వాసము సర్వలోకము ప్రచురం చేయబడుచుండు చుండుటను బట్టి మొదట మీ అందరి నిమిత్తము యేసుక్రీస్తు ద్వారా నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అన్నాడు. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాడంట అపోస్తులైన పౌలు గారు అక్కడ రోమాపట్నంలో తెలియజేశాడు. అదే అపోస్తులైన పౌలు గారు కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదిహేడు వచనంలో, మీరు మాట చేత కానీ క్రియ చేత కానీ ఏమి చేసినా, మీరు ఏమి చేసినా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయినటువంటి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని అక్కడ కొలస్సీ పట్టణానికి ఆ పట్టణంలో ఉన్నటువంటి క్రీస్తు ప్రభు సంఘానికి తెలియపరిచినట్టుగా మనం చూస్తున్నాం. అలాగే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయంలో కూడా ఐదో అధ్యాయము ఇరవై వచనంలో కూడా అపోస్తుడైన పౌలు గారు మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, క్రీస్తునందుల భయంతో ఒకరికొకడు లోబడి ఉండుడి అన్నాడు. ఒకరికొకరు ఎలా చేయాలి అంటే మా స్థానిక సంఘంలో ఎలా చేస్తున్నాం, ఎలా చేస్తున్నారంటే ఎఫెసీ పట్టణాలకి ఇలా చేశారు, ప్రతి విషయంలోనూ కృతజ్ఞతలు చెల్లించారు. అలాగే కొలస్సీ సంఘంలో కూడా ప్రతి విషయంలోనూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. అలాగే రోమపట్నంలో ఉన్న క్రీస్తు ప్రభు సంఘం కూడా ప్రతి విషయంలోనూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. ఇక్కడ మన సమాజంలో ఉన్నటువంటి అనేక సంఘాల్లో ఏ ఏ విషయాల్లో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారో మనం ఆలోచన చేయాలి. ఇలాంటి విషయాలు అక్కడ గలతీ సంఘం, ఎఫెసీ సంఘం, కొలస్సీ సంఘం, రోమ సంఘం, తెస్సలోనిక సంఘాల్లో ఏ కార్యక్రమాలు అలా జరిగినట్టుగా మనకు కనిపించవు. తెస్సలోనికి రాసినటువంటి మొదటి పత్రిక ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో కూడా మీరు ప్రతి విషయంలోనూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ఇలాగ చెల్లించడం దేవుని చిత్తము అనే విషయాన్ని కూడా తెస్సలోనికి రాసినటువంటి పత్రికలో మనం చూసాం. తెస్సలోనికి రాసినటువంటి ఈ మొదటి పత్రికలో మొదటి అధ్యాయం రెండో వచనంలో చూసినట్టయితే, విశ్వాసం ద్వారా కూడిన మీ పనిని, ప్రేమతో కూడిన మీ ప్రయాసను, మన ప్రభువైన యేసుక్రీస్తు నందలి నిరీక్షణతో కూడిన మీ ఓర్పును మేము మన తండ్రి అయిన దేవుని ఎదుట మానక జ్ఞాపకం చేసుకొనుచు మా ప్రార్థనల యందు మీ విషయమై విజ్ఞాపనలు చేయొచ్చు మీ అందరి నిమిత్తము ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాము అన్నాడు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి ప్రత్యేకంగా ఒక సందర్భం, లోక సంబంధమైనటువంటి ఆచారాలు ఏమీ అవసరం లేదు.
నిత్యము ప్రతిరోజు ప్రతి స్థానిక సంఘం కొరకు మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రతి స్థానిక సంఘంలో ఉన్నటువంటి సభ్యుల కొరకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మన స్థానిక సంఘంలో కూడా అనేక మంది ఉన్నారు. నిత్యము ప్రతి ఒక్కరూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దానికోసం ఏదో సందర్భం చూసుకుని ఎవరో ఒకరి నిమిత్తం కాదు, ప్రభు నిమిత్తము, ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయినటువంటి దేవునికి మాత్రమే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అలా చెల్లించారు తండ్రి అయినటువంటి దేవునికి ప్రభువైన యేసుక్రీస్తు పరలోక వాసులు చెల్లించారు. ఇక్కడ అపోస్తులు బోధలు ఆయా స్థానిక సంఘాల్లో బోధిస్తా ఉన్నట్టుగా మనం చూస్తా ఉన్నాం. అలాగే ఇక్కడ కీర్తనల గ్రంథంలో ఒక సంగతిని మనం చూద్దాం. కీర్తనల గ్రంథంలో భక్తులు చాలామంది కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్టుగా మనం చూస్తా ఉన్నాం. కీర్తనల గ్రంథము ముప్పై అధ్యాయం కీర్తనల గ్రంథం ముప్పై అధ్యాయం నాలుగో వచనంలో, యెహోవా భక్తులారా ఆయనను కీర్తించుడి, ఆయన పరిశుద్ధమైన జ్ఞాపకార్థ నామమును బట్టి ఆయనను స్తుతించుడి. స్తుతించాలి. అందుకే ఇక్కడ తిమోతిలకు రాసిన మొదటి పత్రికలో కూడా ఈ విధంగా రాయబడి ఉంది, ఆయన స్తుతులు చెల్లించాలి ఎప్పుడు. ఆయనకి మొదటి తిమోతిలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం మొదటి వచనం చూస్తే, మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖంగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు, ఇక్కడ కృతజ్ఞతాస్తుతులను చెల్లించవలెను అన్నాడు. మనుషులందరి కొరకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి ఒక సమయం, సందర్భం, ఫలానా రోజు ఫలానా ఇదని ఏం అవసరం లేదు. నీవు కృతజ్ఞత కూడిక ఎప్పుడైనా పెట్టచ్చు, ఎప్పుడైనా నీ కుటుంబం కృతజ్ఞతాస్తుతులు చెల్లించవచ్చు, వ్యక్తిగతంగా చెల్లించవచ్చు. ప్రతి ఒక్కరి కొరకు నువ్వు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అలా చెల్లించాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనంలో కానీ, కొలసీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం రెండో వచనంలో కానీ, మీ ప్రార్థన ద్వారా విజ్ఞాపనల చేత దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలనే సంగతిని జ్ఞాపకం చేస్తూ ఉంటాయి. కాబట్టి యోహాను సువార్త ఆరో అధ్యాయం చూద్దాం ఒకసారి. యోహాను సువార్త ఆరో అధ్యాయంలో పదకొండవ వచనంలో ఇలా రాయబడింది, యేసు ఆ రొట్టె పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి కూర్చున్న వారికి వడ్డించెను. అలాగ చేపలను కూడా వారికి ఇష్టమైనంత మచ్చుకి వడ్డించెను. మనం భోజనం చేసినా పానము చేసినా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అనే ఉద్దేశంతో తండ్రి అయినటువంటి దేవుడు అనేక సంగతులు మనకి ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాయి.
పరిశుద్ధులు, దేవుని ప్రజలు ఏ స్థితిలో ఉన్నప్పుడు కూడా ఆ స్థితిలోనే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. వేటిని బట్టి వారు కృతజ్ఞతాస్తుతులు చెల్లించారో మనం ఒకసారి మనం ఆలోచన చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి ఆ దయ దయను బట్టి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలనేది ఆ కీర్తన గ్రంథంలో నూట ఆరో అధ్యాయం మొదటి వచనం నుంచి తెలియజేస్తూ ఉంటాయి. కాబట్టి దేవుని యొక్క నిత్య కృపను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని కీర్తన గ్రంథంలో ముప్పై ఆరో అధ్యాయంలో ఒకటి రెండు మూడు వచనాల్లో మనకు తెలియజేస్తూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ కొలస్సీలకు రాసిన పత్రికలో రెండో కొరింథీయులకు రాసిన పత్రిక చూద్దాం. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము పదిహేనవ వచనంలో ఈ విధంగా రాయబడింది. చెప్పశక్యము కాని ఆయన వరమును గూర్చి దేవునికి స్తోత్రము అన్నాడు. దేవుడు మనకు అనుగ్రహించిన కృపా వరము పరిశుద్ధాత్మను వరంగా దయచేశాడు. అంత మాత్రమే కాదు కానీ దేవుడు మనకు అనుగ్రహించిన కృపను బట్టి ఆయనకి స్తోత్రం చెల్లించాలి అనేది దేవుని ఉద్దేశమే ఉంది. ఇక్కడ రోమీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయంలో రోమీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయంలో ఇరవై నాలుగో వచనంలో ఇలా రాయబడి ఉంది. అయ్యో, నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపించును? మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను. కాగా మనస్సు విషయంలో నేను దైవ నియమమునకును శరీర విషయంలో పాప నియమమునకు దాసుడనై ఉన్నాను అన్నాడు. కాబట్టి మనం కూడా ఆలోచన చేయాలి, లోక సంబంధంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామా? దైవ నియమంలో ఎంతమంది భక్తులు అనేక రిఫరెన్స్లు మనం చూసాం. ఏ విషయంలో వారు కృతజ్ఞతలు చెల్లించాలంటే వారికి ఏ సందర్భము సమయం కూడా అవసరం లేదు అనే సంగతిని మనం ఆలోచన చేయవలసిన వారమై ఉన్నాం. కాబట్టి ప్రతి విషయంలోనూ మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అలాగే చెల్లించడం దేవుని చిత్తమై ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ రెండో కొరింథీయులకు రాసిన పత్రికలో కొరింథీయులకు రాసిన రెండో పత్రికలో రెండో అధ్యాయము పద్నాలుగో వచనంలో ఇలా రాయబడి ఉంది. మా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తును గూర్చిన జ్ఞానము యొక్క సువాసన కనుపరచు ఆయన యందు మిమ్మల్ని ఎల్లప్పుడూ విజయోత్సవముతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రము అని చెప్పాడు. మన సువార్తను ప్రకటిస్తున్నాము, ఆయా స్థలాల్లో దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాము. ఆయా సందర్భాల్లో దేవుని యొక్క నా నామానికి మనం స్తోత్రాలు చెల్లించాలి. సువార్త పనిలో దేవుడు మనకు చేసినటువంటి అవకాశ భాగ్యాన్ని బట్టి దేవునికి సువార్తను ప్రకటించాలి అనే సంగతిని జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. అంత మాత్రమే కాదు కానీ విధేయులైన వారిని బట్టి కూడా మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అన్నాడు. రోమీయులకు రాసిన పత్రికలో ఆరో అధ్యాయంలో పదిహేడవ వచనంలో ఇలా రాయబడింది, మీరు పాపమునకు దాసులైంటారు కానీ ఏ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగించబడుతారో దానికి హృదయపూర్వకంగా లోబడిన వారే పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి, ఇందుకు దేవునికి స్తోత్రము అన్నాయి. కాబట్టి దేవునికి స్తోత్రాలు చెల్లించడానికి, దేవునికి స్తుతులు చెల్లించడానికి మనం అనుభవిస్తున్నటువంటి కృపను బట్టి దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎలా చెల్లించారు వారు? ఏ విషయాల్లో చెల్లించారు? ప్రభువైన యేసుక్రీస్తు ఆహార విషయంలోనూ, ప్రభు రాత్రి భోజన బల్ల విషయంలోనూ, అలాగే ఆయా స్థలాల్లో ఆహార పదార్థాల నిమిత్తం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అంత మాత్రమే కాదు కానీ ఆయన పొందిన మేలుల చేత మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అలాగే అన్ని విషయాల్లో మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో మొదటి అధ్యాయం నాలుగో వచనంలో ఇలా రాయబడింది, క్రీస్తు యేసునందు మీకు అనుగ్రహించబడిన దేవుని కృపను చూచి మీ విషయమై నా దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన. ఏ సందర్భం అవసరం లేదు. దేవుడు నీకు చేసిన మేలుని బట్టి, నువ్వు వాక్యానుసారంగా బ్రతుకుతున్న బ్రతుకుని బట్టి, నీ విశ్వాసమును బట్టి, దేవుడు నిన్ను రక్షించిన విధానాన్ని బట్టి, అపోస్తుల బోధకుని విధేయతను చూపిన చూపించిన దాన్ని బట్టి, ప్రతి విషయంలోనూ ఆత్మ సంబంధమైన పరలోక సంబంధమైన విషయాలందు మనం ఎప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూనే ఉండాలి. అలా చెల్లించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ కొలస్సీయులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయం మూడో వచనంలో చూసినట్టయితే, పరలోకమందు మీ కొరకు ఉంచబడిన నిరీక్షణ బట్టి, మీకు నిరీక్షణ ఉందా? నిరీక్షణ ఉంటే ఆ నిరీక్షణ బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మీకు కలిగి ఉన్నటువంటి విశ్వాసమును గురించి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. పరిశుద్ధులు అందరి ఎడల అందరి ఎడల అందరి మీద మీకున్న ప్రేమను గూర్చి మేము విని ఎల్లప్పుడూ మీ నిమిత్తం ప్రార్థన చేస్తా ఉన్నాం. మన ప్రభువు యేసుక్రీస్తు యొక్క తండ్రి యగు తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము అన్నాడు. సువార్తికుని యొక్క బాధ్యత ప్రతి విశ్వాసి విషయంలోనూ మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇతరుల యొక్క విశ్వాసమును బట్టి కూడా మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇతరుల యొక్క ఆసక్తిని బట్టి మనం ప్రార్థన చేయాలి, వారికి దేవునికి స్తోత్రం చెల్లించాలి అనే సంగతిని జ్ఞాపకం చేసుకుంటున్నాం. మనకు అనుగ్రహించిన అపోస్తుల బోధన బట్టి, సహవాసాన్ని బట్టి మనం కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలనేది దేవుని ఉద్దేశమైంది. కాబట్టి ఇక్కడ అపోస్తుల కార్యములో అపోస్తుల కార్యములో ఇరవై ఎనిమిదో అధ్యాయము పదిహేనవ వచనంలో ఇలా రాయబడి ఉంది.
అక్కడ నుండి సహోదరులు మా సంగతి విని అప్పియా సంతపేట వరకును త్రిసత్రముల వరకును మమ్మల్ని ఎదుర్కొనుటకు వచ్చిరి. పౌలు వారిని చూచి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ధైర్యము తెచ్చుకొనెను, ధైర్యము తెచ్చుకొనెను. దేవునికి స్తోత్రం. కాబట్టి సహోదరులు అందరం ఐక్యతతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఒక సహోదరుడు మరొక సహోదరుని కలుసుకున్నప్పుడు ఒకరినొకరు ఆదరించుకోవాలి, ఆత్మ సంబంధమైనటువంటి క్షేమాభివృద్ధి చెందాలి. సహోదరుల సహవాసమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. శరీర అవసరాలకు లోక సంబంధమైనటువంటి వాటి విషయంలో కాదు, కానీ దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించి బద్దులమై ఉన్నాం. రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయంలో, రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయము ఆరో వచనంలో రాయబడింది, ఆ దినమును లక్ష్య పెట్టివాడు ప్రభు కోసమే లక్ష్య పెడుతున్నాడు, తినివాడు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాడు గనుక ప్రభుకి కోసమే తినుచున్నాడు. తినివాడు ప్రభు కోసమే తింట మానను మాని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాడు. ఇక్కడ ఏడో వచనంలో మనలో ఎవడనో తన కోసమే బ్రతకడు, ఎవడనో తన కోసమే చనిపోడు. మనం బ్రతికినను ప్రభువారమే బ్రతుకుచున్నాము, చనిపోయినను ప్రభు కోసమే చనిపోచున్నాము. కాబట్టి మనం బ్రతికినను చనిపోయినను ప్రభువారమై ఉన్నాము అన్నాడు. కాబట్టి దాన్ని బట్టి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అలాగ ప్రతి విషయంలోనూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో మనం ఒకసారి చూస్తే మొదటి అధ్యాయం మూడో వచనంలో, మొదటి దినము నుండి ఇదివరకు సువార్త విషయంలో మీరు నాతో పాలువారొకటి చూచి మీలో ఈ సత్క్రియను ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినము వరకు దానిని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాము అన్నాడు. గనుక మీ అందరి నిమిత్తము నేను చేయు ప్రార్థనలో ఎల్లప్పుడూ సంతోషంతో ప్రార్థన చేయొచ్చు. నేను మిమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడల్లా నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను అన్నాడు. ప్రతి విషయంలోనూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అలాగే పరలోక వాసులు చెల్లించారు, అలాగే ప్రభువైన యేసుక్రీస్తు చెల్లించారు, అలాగే అపోస్తులు కూడా ఆయా స్థలాల్లో చెల్లించారు, అలాగే ఆ కీర్తనల గ్రంథంలో కానీ ఇక పాత నిబంధనలో కూడా అనేక మంది భక్తులు కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. ఈనాడు ఉన్నటువంటి స్థానిక సంఘాల్లో చెల్లించే రీతిగా కాదు, ప్రతి విషయంలోనూ వారు కృతజ్ఞతాస్తుతులు చెల్లించారంటే ఆత్మ సంబంధమైనటువంటి సంగతులు యందు ఆసక్తి కలిగి చెల్లించారు. అలా చెల్లించకపోతే పాపము, దేవుని ఆజ్ఞని అతిక్రమించినట్టు అవుతుంది అనే సంగతిని ఇక్కడ జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. చూద్దాం, రోమీయులకు రాసిన పత్రికలో కృతజ్ఞతాస్తుతులు దేవుడు కోరుకుంటూ ఉన్నాడు.
కృతజ్ఞతాస్తుతులు, కృతజ్ఞత కలిగి ఉండాలి. మరియు వారు దేవుని ఎరిగి ఆయన దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేదు కానీ అన్నాడు. తమ వాదములు యందు వ్యర్థులైరని. లోక సంబంధమైనటువంటి వాటి విషయంలో మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినా చెల్లించకపోయినా పర్వాలేదు, వాటిని అడగట్లేదు, మన ఆచారాల గురించి అడగట్లేదు. ఆత్మ సంబంధమైనటువంటి సంగతుల యందు, నీ ఆత్మీయ జీవితం యందు లేఖనాలను అనుసరించి నువ్వు బ్రతుకుతున్నందుకు ప్రతి విషయంలోనూ నువ్వు కృతజ్ఞతాస్తుతి చెల్లించాలి. అలా చెల్లించాలని దేవుడు కోరుకుంటున్నాడు. చెల్లించకపోవడం కూడా అది తిరుగుబాటు, దేవుని మీద తిరుగుబాటు చేసినట్టే అంటున్నాడు. అందుకే తొమ్మిది మంది మరి కృతజ్ఞతలు చెల్లించలేదు, ఒకడు మాత్రమే కృతజ్ఞతలు చెల్లిస్తే ప్రభు యేసుక్రీస్తు అంటున్నారు, ఆ తొమ్మిదిగురు ఎక్కడా అంటున్నాడు. ఆ తొమ్మిదిగురులో నేనున్నానా అని ఎవరి మటుకు వాళ్ళు సొపరి చేసుకుని ఉండాలి. ప్రతి విషయంలోనూ కృతజ్ఞతలు చెల్లించాలి. విశ్వాసుల విషయంలో కృతజ్ఞతలు చెల్లించాలి. వారి విశ్వాసమును బట్టి కృతజ్ఞతలు చెల్లించాలి. మనుషులందరిని బట్టి కృతజ్ఞతలు చెల్లించాలి. లోకంలో ఉన్నటువంటి మనుషులందరి కోసం కూడా, రాజుల కొరకు, అధికారుల కోసం కూడా మనం దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రతి స్థానిక సంఘాలు కూడా ఆత్మ సంబంధమైన సంగతులు ఏందే కృతజ్ఞతలు చెల్లించాలి అని మనకేదో తోచిన దాన్ని బట్టి కృతజ్ఞతలు చెల్లించామని చెప్పి దేవుని మహిమపరుస్తాడంటే అక్కడ అంటున్నాడు దేవుడు ఏమన్నాడంటే, దేవునిగా దేవునిగా నన్ను మహిమపరచలేదు అన్నాడు. నేను దేవుడిని మీరు తెలుసుకున్నారు, మీరు తెలుసుకున్నారు కానీ నాకు మహిమకరంగా జరగట్లేదు. ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా నన్ను మహిమపరచాలి కానీ మీరు ఎవరినో జ్ఞాపకం చేసుకుని ఎవరికో మహిమ చెందాలని ఎవరికో ఈ కార్యక్రమాలు జరిగిస్తే అది నాకు కాదు. కాబట్టి నన్ను నన్నుగా మహిమపరచాలని కృతజ్ఞతలు చెల్లించాలని దేవుడు కోరుకుంటున్నాడు. విన్న మీకు అందరికీ ప్రత్యేకంగా వందనాలు చెల్లించుకుంటూ ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.